అయినా ఏమన్నా ఏం అంటున్నారు? సంగతి మీరు అంటున్నాను అంటున్నారు. అదే పాటలు కట్టమంటే మూటగట్టి పాట, మూటగట్టి పాడే, మూటగట్టి పాడే, మూటగట్టి పాడే.
భగత్ సింగ్ మీ ఆశయాలను, భగత్ సింగ్ మీ ఆశయాలను, భగత్ సింగ్ మీ ఆశయాలను, భగత్ సింగ్ మీ ఆశయాలను.
అందరినీ పిచ్చోళ్ళు కొట్టుకొని చేస్తున్నారు.
ఈరోజు భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవ్ తొంభై నాలుగవ వర్ధంతి భద్రాచలం పట్టణంలో జరుపుకుంటా ఉన్నాం. భగత్ సింగ్ ఈ భారతదేశ స్వతంత్రం కోసం అనేక పోరాటాలు నిర్వహించినటువంటి భగత్ సింగ్ వర్ధంతి ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. తొంభై నాలుగు సంవత్సరాలు గడుస్తున్నా సరే ఈ భారతదేశం కోసం స్వతంత్రం రావాలని చెప్పేసి బ్రిటిష్ పాలన నుంచి భారతదేశం విముక్తి కావడం కోసం పోరాడినటువంటి భగత్ సింగ్ స్ఫూర్తితో ఈరోజు విద్యార్థులు కానీ యువకులు కానీ పోరాటం చేయాల్సినంత అవసరం ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి మతోన్మాద విధానాన్ని తిప్పికొట్టడం కోసం విద్యార్థులు, యువకులు పెద్ద ఎత్తున భగత్ సింగ్ స్ఫూర్తితో, రాజగురు సుఖదేవ్ స్ఫూర్తితో ఖచ్చితంగా ఉద్యమించాల్సినంత అవసరం ఉంది. ఆనాడు పార్లమెంటులో పొగబాంబు వేసి ఈ భారతదేశం కోసం బ్రిటిష్ వారిని కూడా తరిమి కొట్టినటువంటి భగత్ సింగ్ ఈరోజు వర్ధంతి తొంభై నాలుగు వర్ధంతి జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి ఈరోజు బీజేపీ నడుపు నడుపుతున్నటువంటి మతోన్మాద విద్యార్థికి సంబంధించినటువంటి విద్యా వ్యతిరేక విధానం మీద ఖచ్చితంగా పోరాటాలు నిర్వహించాల్సినంత అవసరం ఉంది. కామ్రేడ్ భగత్ సింగ్ ఎప్పుడైతే ఈరోజు పోరాటాలకు నిర్వహించి ప్రజలకి విముక్తి కోసం పోరాడినటువంటి భగత్ సింగ్ సంబంధించిన దాంట్లో ప్రజలకి న్యాయం జరిగినప్పుడే పూర్తి స్థాయికి సంబంధించినటువంటి విముక్తి వస్తుందని చెప్పేసి కూడా మేము పీడిఎస్యూగా కోరుకుంటా ఉన్నాం. కాబట్టి భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ రోజు మహిళలపై జరుగుతున్నటువంటి దాడులు కానీ, అట్లాగే ప్రజా వ్యతిరేక సంబంధించినటువంటి శక్తులుగా వ్యవహరిస్తున్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా భగత్ సింగ్ సంబంధించినటువంటి స్ఫూర్తితో విద్యార్థులు, ప్రజలు, యువకులందరూ కూడా పోరాటాలు నిర్వహించాల్సిందిగా కోరుతా ఉన్నాం.